ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'9" height, MS complete అయింది. ఆస్ట్రేలియాలో ఎంఎస్ చేశాడు. ఆస్ట్రేలియాలోనే సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి 25 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో ఆస్ట్రేలియా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆల్రెడీ ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మా క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'8" height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 165K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మా క్యాస్ట్లో అమెరికా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యుఎస్ఏలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మా క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయి, 1990 date of birth, 6 feet height, BTech complete అయింది. ఈ అబ్బాయి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో